హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ సార్ని. పట్టభద్రుల నియోజకవర్గం వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం వెళ్ళి పోటీ చేస్తున్న అభ్యర్థిని. ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మోసం చేయడం ప్రభుత్వాల నైజం, మోసపోవడం విద్యార్థుల యొక్క దౌర్భాగ్యం. గత సంవత్సరాలు అలాగే జరుగుతుంది. ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది. మెగా డిఎస్సి పేరుతో దగా డిఎస్సి వేసింది. పీఈటీ పోస్టులు పదిహేను వందల ఇరవై పోస్టుల వరకు ఖాళీలు ఉంటే కేవలం ముష్టేసినట్టుగా నూట ఎనభై రెండు పోస్టులతో ఏదో నామకే వాస్తుగా ఉద్యోగాలు వేసింది. గత ప్రభుత్వం వేసిన ఉద్యోగాలు నూట అరవై రెండు, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మెగా డిఎస్సి వేస్తామని పీఈటీలు పెంచిన పోస్టుల సంఖ్య ఇరవై మాత్రమే. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక పీఈటీ కంపల్సరీ ఉండాల. లక్ష మంది అభ్యర్థులు ఉన్నారు. పాఠశాలలు ఉన్న నాలుగు వేల ఆరు వందలకు పైన గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైన అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. కనీసం అప్పర్ ప్రైమరీ స్కూళ్ళల్లో, హై స్కూళ్ళల్లో, మోడల్ స్కూళ్ళల్లో, గురుకులాలల్లో, జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో, అలాగే యూనివర్సిటీలలో కంపల్సరీగా పీఈటీలు అనేవాళ్ళు పనిచేయాల. కానీ ఎక్కడా లేదు. శారీరక విద్య లేకుండా మానసిక విద్య సాధ్యమైద్దా అంటే కాదు. ప్రతి విద్యార్థి గ్రౌండ్లో ఉదయం మార్నింగ్ ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట, గంట సేపు అయినా ఈ క్రీడలపైన వాళ్లకు పరిచయం చేయాలా, ఆటలు ఆడాలా. శారీరకంగా దృఢంగా ఉండాలంటే వాళ్ళు ప్రతిరోజు గ్రౌండ్కి పోవాల్సిందే. కానీ వాళ్ళ పాఠశాలలు మూతపడే పరిస్థితి. ఏ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పీఈటీలు ఉంటారంటే ఉండరు. అన్ని ప్రభుత్వాలు హామీలు ఇస్తాయి, అమలు మాత్రం చెయ్యవు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ మెగా డిఎస్సి వేస్తాను, ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. కానీ పదకొండు వేలతో సరిపుచ్చారు. మోసం చేస్తుంది గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుంది. అన్ని ప్రభుత్వాలు మోసం చేసినా అంతకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కువ మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. ఒక్క ఉద్యోగం, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ముప్పై వేల ఉద్యోగాలు నింపినామని ప్రగల్భాలు పలుకుతూ పెద్ద పెద్ద గ్రౌండ్లలో నియామక పత్రాలు ఇస్తున్నది. కానీ ఒక ఎగ్జామ్ పెట్టకుండా, నోటిఫికేషన్ వేయకుండా ఏ విధంగా మీరు నింపారని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో ఒక డిఎస్సీలలో పీఈటీ వాళ్ళు ఉన్నారు. ఆ పీఈటీ వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. బీపీడీ చేసి, ఎంపీడీ చేసి, వివిధ రాష్ట్రాలలో చేసి రాష్ట్రంలో మొత్తం కూడా నిక్కి నీలికి రెండు సంవత్సరాలు చదివితే ప్రైవేటులో జీతం లేకపోయే, గవర్నమెంటు ఉద్యోగం నోటిఫికేషన్ వేయకపోయే ఎలా బతికేది? పరిష్కార మార్గాలు ఉన్నాయా మీ దగ్గర అంటే పరిష్కార మార్గాలు లేవు. చదివిన వాడు సంకనాకాలు అన్నట్టుగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఓట్లను దండుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. మీకు రైతు బంధువులు కావాలా, పెన్షన్లు కావాలా, కానీ నిరుద్యోగ జీవితం ఏమైనా పర్వాలేదు. రాష్ట్రంలో లక్ష లక్షలుగా నిరుద్యోగులు ప్రతి సంవత్సరం నాలుగైదు లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు. చదివింది డిగ్రీ, చదివింది బీటెక్, చదివింది ఎంటెక్, కానీ చేసేది పదివేల రూపాయల జొమాటోలో పనిచేస్తుండు, స్విగ్గీలో పనిచేస్తుండు, సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో టీచర్గా పనిచేస్తే వచ్చే ముష్టి ఎంత అంటే ఎనిమిది వేల రూపాయలు. కూలీ చేసే వాళ్ళకు వచ్చే జీతం ఎంత అంటే ఇరవై ఐదు వేల రూపాయలు. ఒక కూలీ వాడుకున్నటువంటి విలువ, రోజు అక్షరాస్యులైనటువంటి నిరక్షరాస్యులైనటువంటి చేసే వాళ్ళకు పనికున్నటువంటి విలువ చదువుకున్న వాళ్ళకు కూడా దొరుకుతుందంటే దొరకడం లేదు. రాష్ట్రంలో లక్ష మంది బీఈడి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళకు న్యాయం చేయాలా? న్యాయం చేయాలంటే ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక పీఈటీ ఉండాలా. ప్రైవేట్ స్కూళ్ళల్లో తప్పనిసరిగా పీఈటీ ఉన్నప్పుడే అనుమతులు ఇస్తారు. పీఈటీ లేకుండా, గ్రౌండ్ లేకుండా పర్మిషన్లు ఇస్తారు ఆ ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇవ్వరు. దొంగ సర్టిఫికేట్లు పెట్టి, దొంగ గ్రౌండ్లు పెట్టి వాళ్ళు పాఠశాలలు ఏర్పాటు చేసినప్పుడు అధికారులు నిద్రపోతారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒక పీఈటీని పెట్టుకొని పీఈటీలు ఆటలాడి ఆటలు ఆడిస్తారంటే లేదు, ఏదో నామకే వాస్తుగా జరుగుతుంది. ఈ యొక్క వ్యాయామ విద్యను కనుక నెగ్లిజెంట్ చేస్తే ఇవాళ చైనా కానీ, అమెరికా కానీ, జపాన్ కానీ ఒక చిన్న చిన్న దేశాలు, చాలా తక్కువ ఉన్నటువంటి దేశాలలో అథ్లెటిక్స్లలో మనకు ఇంటర్నేషనల్ ఒలింపిక్స్లలో ఎన్నో నెంబర్ ఆఫ్ సంఖ్యలో వాళ్ళకు గోల్డ్ మెడల్ వస్తే మన భారతదేశానికి మాత్రం యాడో చిన్న మూలన ఒక పది, ఒక ఐదు, ఒక మూడు, ఒక నాలుగు అన్నట్టుగా తయారు చేస్తున్నారు. ఆ వ్యాయామ విద్యను కనుక మీరు కనుక వెనకబడేస్తే శారీరక దృఢత్వం లేకుండా వివిధ ఇవాళ దేశంలో ఎన్నో రకాల రోగాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రాథమిక స్థాయిలో, స్కూల్ స్థాయిలో పీటీలు కనుక ఏర్పాటు చేయకపోతే ఆ దేశానికే దౌర్భాగ్యంగా మారబోతుంది. కాబట్టి క్రీడలకు ఉన్న ప్రాధాన్యతని ప్రభుత్వాలు గుర్తించాలా? గుర్తించాలంటే ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి పదిహేను వందల పోస్టులే కాదు, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో, ప్రతి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒక పీఈటీ కంపల్సరీగా ఉండే విధంగా చట్టం తీసుకురావాల్సిందే, నింపాల్సిందే. కానీ ప్రభుత్వాలకు నిరుద్యోగులు పడతలేరు. నిరుద్యోగులు అనే వాళ్ళని ఒక అడుక తినేవారిగా మానసిక సంఘర్షణ గురి చేసే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. నిరుద్యోగులంతా ఏకం కాకపోతే ముందు ముందు మనకి ఇంకిత సవాళ్ళు వచ్చి మానసిక సంఘర్షణకు లోనై రైతు ఆత్మహత్యలు కాదు నిరుద్యోగ ఆత్మహత్యలు అనే పేపర్లలో పెద్ద పెద్ద ఎండింగులు వచ్చే విధంగా తయారయ్యే ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్రం ప్రభుత్వం కంపల్సరీగా మెగా డిఎస్సి పదకొండు వేల పోస్టులు కాదు ఇరవై ఐదు వేల పోస్టులు కంపల్సరీ పెంచాల్సిందే. పెంచకపోతే అశోక్ సార్ మీకు అండగా ఉంటాడు, నిలబడతాడు, కొట్లాడతాడు. అందుకే లక్ష మంది బీడ్ అభ్యర్థులకు నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నంటే, రేపు ఖమ్మం, వరంగల్, నల్గొండలో మే ఇరవై ఏడో తారీఖు నాడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీకు తెలిసినటువంటి సబ్జెక్ట్ అవగాహన ఉన్నటువంటి ఒక అశోక్ సార్ని కనుక ఎన్నుకుంటే నిలబడి కలబడి పోరాటం చేసే శక్తి నాకుంది. రాజకీయ అవసరాలకు వచ్చే డూడు బసవన్నల నమ్మకండి, మీ గురించి మాట్లాడరు, ప్రభుత్వంలో నోరు మూసుకొని సప్పుడుగాడ కూర్చుంటారు, శాసన మండలిలో మాట్లాడంటే వాళ్ళకి అవగాహన లేదు, సబ్జెక్టు లేదు. కాబట్టి అవగాహన ఉన్నటువంటి అశోక్ సార్ని ఎన్నుకునే ఒక ప్రయత్నం చేయండి. పీడీల తరపున మీరు ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తే మీకు అండగా నిలబడిన, మీరు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ క్లబ్లో ప్రోగ్రాంలో నేను పాల్గొన్నా, ముందు ముందు మీ మీ యొక్క అండగా మీ యొక్క ఉద్యోగాల్లో, జూనియర్ కాలేజీలలో, మోడల్ స్కూళ్ళల్లో, గురుకులాలలో, జేఎల్స్లో, డిఎల్స్లో అంటే అన్ని అంశాలలో స్కూళ్ళల్లో పీఈటీ అభ్యర్థులని కంపల్సరీగా నియామకం చేసేందుకు నేను మద్దతుగా నిలబడతా. మీరు ఎక్కడ ఏ పోరాటాన్ని పిలిపించినా మీకు అండగా ఉంటా, సబ్జెక్టు గురించి వివరిస్తా. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కానీ రాబోయే మే ఇరవై ఏడో తారీఖున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిక్కార్సైనటువంటి, నిజాయితీ కలిగినటువంటి, సబ్జెక్టు కలిగినటువంటి మీ అశోక్ సార్ని ఎన్నుకుంటారని భావిస్తూ ఉన్నా. మీ సమస్యని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడమే కాదు, ఏ కొట్లాటకైనా ఏ పోరాటానికైనా సిద్ధమని మీకు హామీ ఇస్తూ ఉన్నాను. కాబట్టి పీఈటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీడీ బీపీటీ అభ్యర్థుల యొక్క నా యొక్క మనవిగా, రిక్వెస్ట్గా మీరు భావించి రేపు మే ఇరవై ఏడో తారీఖున జరిగే ఎన్నికల్లో నాకు మద్దతు తెలుపుతారని, మొదటి ప్రాధాన్య ఓటు వేస్తారని నేను ఆశిస్తున్నా. కాబట్టి మీరు కంపల్సరీగా ఓటేయాలా, ప్రజాస్వామ్యాన్ని బతికించాలా, మీ సమస్యల కోసం పోట్లాడే వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you.